మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి ఇలాంటి పార్కులు నెల్లూరు కట్టాము. వంద పైగా, ఎన్ని వంద పైగా గట్టి చెప్పాలా, వందకు పైగా. తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగుకి వచ్చేటప్పటికి నెల్లూరులో కేవలం రెండు పార్కులు మాత్రమే ఉన్నాయి. రెండంటే రెండు. మిగతా స్థలాలన్నీ మిగతా స్థలాలన్నింటిలో పందులు దుల్లాడుతున్నాయి. ఇవన్నీ ఇక్కడ లేఅవుట్లు వేసేటప్పుడు ప్రభుత్వానికి మున్సిపాలిటీకి ల్యాండ్ వదిలేయాల. ఎవరైనా లేఅవుట్ వేసేటప్పుడు, పెద్ద పెద్ద లేఅవుట్లు వేసేటప్పుడు, నగరాలలో పెద్ద పెద్ద లేఅవుట్లు లేఅవుట్లు వేసేటప్పుడు పార్కులకి కొంత స్థలాలు వదిలేయాల. అలా వదిలేసే స్థలం నేను మంత్రిగా వచ్చేటప్పటికి రెండు వేల పద్నాలుగులో రెండంటే రెండు పార్కులు మాత్రమే ఉన్నాయి. మిగతా ల్యాండ్స్ని కబ్జా చేస్తూ వచ్చారు. ఆ రోజు అధికారులు చెప్పాను, నెల్లూరులో ఇన్ని పార్కు స్థలాలు ఉన్నాయి, బయటకు తిండి, అన్ని శాంక్షన్ చేస్తానన్నా. అన్ని శాంక్షన్ చేశాను. నాకు అరవై రోజుల్లో పూర్తి చేయాలన్నా, టెండర్ అయిన తర్వాత అరవై రోజుల్లో పూర్తి చేయాలన్నా, అన్ని పూర్తి చేశారు. జిమ్ ఎక్విప్మెంట్ పెట్టాలన్నా ఎవరు ఊహించిన విధంగా అన్ని పార్కుల్లో జిమ్ ఎక్విప్మెంట్ పెట్టారు. ఇవి నన్ను ఎవరు అడగల. మీ అందరికీ ఒక విషయం చెప్తున్నాను, ఇలా పార్కులు చేయమని ఎవరు అడగలేదు, నాకై నేనే చేశా. ఎండ్ టు ఎండ్ రోడ్లు ఆ చివరి నుంచి ఈ చివరి దాకా రోడ్డు మొత్తం పూర్తిగా నెల్లూరులో ఏడు వందల పది కోట్ల రూపాయలు పెట్టి రోడ్లు వేయించా. ఏడు వందల పది కోట్ల రూపాయలు పెట్టి తెలుగుదేశం ప్రభుత్వం వేసాం. ఒక్క నిమిషం మాట్లాడుతామా బాబు. ఎవరు కూడా నన్ను ఎండ్ టు ఎండ్ రోడ్లు ఏమిలా, అసలు ఎండ్ టు ఎండ్ అనే రోడ్డు కాన్సెప్ట్ లేదు. ఒకప్పుడు ఎలా ఉండేదంటే రోడ్డు నలభై అడుగులు ఉంటే ఒక ఇరవై ఐదు అడుగులు రోడ్లు వేసేవాడు. అటుపక్క ఏడున్నర అడుగు, ఇటు పక్క ఏడున్నర అడుగు వదిలేసేవాడు. రెండు కార్లు ఆ రోడ్లో వస్తే ఒక కారు రోడ్డు నుంచి కొద్దిగా పక్క దిగాల మట్టి రోడ్డు మీదకి. ఆ చక్రాలకు మట్టి అంటుకునేది, అది మళ్ళీ రోడ్డు పైకి వచ్చేది. ఆ చక్రాలు మట్టి రోడ్డు మీద వదిలేసేది. వెనకాల వచ్చే వెహికల్స్ ఆ మట్టిని తొక్కి దుమ్ములు వేసేది. కానీ దుమ్ము లేని నగరం ఉండాలంటే ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఉండాలని అధికారులకు ఆదేశించి ఆ రోడ్డు వెడల్పు నలభై అడుగులు అయితే నలభై అడుగులు, యాభై అడుగులు అయితే యాభై అడుగులు, అరవై అడుగులు అరవై అడుగులు, ఎనభై అడుగులు అయితే ఎనభై అడుగులు ఏమన్నా నన్ను ఎవరు అడగలాలి ఏమని, నేనే వేసా. ఎవరు అడగలేదండి. దోమలు లేని నగరం చేయాలని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఐదు వందల యాభై కోట్లు ఇచ్చా.
ఐదు వందల యాభై కోట్లతో ఈరోజు నెల్లూరు నగరం మొత్తం యాభై నాలుగు డివిజన్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తుంది. చిన్న పని ఆగిపోయింది, చిన్న పని. మీ ఇంటి నుంచి వచ్చే బాత్రూమ్ వాటరు, టాయిలెట్ వాటరు, వంటగదిలో వాటర్, దానికి కనెక్షన్ అంతే. కనెక్షన్ ఇస్తే ఆ నీళ్ళన్నీ భూమి లోపల వెళ్ళిపోతాయి ఎక్కడికో పొలాల్లోకి, ఆ సైడ్ కాలంలో ఉండవు. దానికి మీ ఇళ్ళ నుంచి కనెక్షన్ ఇవ్వడం చిన్న పని, అది కూడా ఆపేశారు. బహుశా నేను చేయాలని ఆపినట్టుండారు. ఇవన్నీ కూడా ఎవరు అడగలేదు, ఎవ్వరు కూడా నన్ను అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయమని అడగల. అదేవిధంగా తాగటానికి నీళ్లు, మనిషికి సగం జబ్బులు వచ్చేది రెండు కారణాలు, మనం తినే తిండి, తాగే నీరు. అందుకనే పరిశుభ్రమైన నీరుంటే వచ్చే జబ్బులు సగం తగ్గుతాయని తగ్గించాలనే ఉద్దేశంతో ఆ రోజు అధికారులు అడిగాను. పెన్నా నది పక్కనుంది, కానీ ఎండాకాలం నీళ్ళకి సఫర్ అవుతున్నారు, బురద నీళ్ళు వస్తున్నాయి, నలక నీళ్ళు వస్తున్నాయి, అవి పోవటానికి మార్గం చెప్పమంటే వాళ్ళు ఒకటే చెప్పారు, సార్ ఎండాకాలం పెన్నా నదిలో నీళ్లు కిందకి వెళ్తాయి, అది డ్రా చేయడంలో బురద నీళ్ళు వస్తున్నాయి, అలా కాకుండా స్వచ్ఛమైన నీళ్లు మీ నెల్లూరు ప్రజలకు ఇవ్వాలంటే సంగం బ్యారేజ్ నుంచి లైన్ వేయాలన్నారు. ఎందుకనంటే సంగం బ్యారేజ్లో మూడు వందల అరవై ఐదు రోజులు చక్కటి నీళ్లు ఉంటాయి. ఎంత ప్రాజెక్ట్ అంటే ఐదు వందల యాభై కోట్లు అన్నారు. ఐదు వందల యాభై కోట్లు శాంక్షన్ చేశాను. బ్రహ్మాండంగా సంగం బ్యారేజ్ ముప్పై ఏడు కిలోమీటర్లు లైన్ వేసి నెల్లూరు మొత్తం లైన్ వేసాం. వాటిని కూడా ఇంటికి కనెక్షన్ ఇవ్వాలా? మీ బ్లూ లైన్స్ అని మీ ఇంటి దాకా వచ్చి ఉన్నాయి, వాటికి కనెక్షన్ ఇవ్వాలా? మేము మంత్రిగా ఉన్నప్పుడు మూడు వార్డులకు కనెక్షన్ ఇచ్చాం, మిగతా వార్డులన్నీ ఆగిపోయినాయి. ఇంతలేక గవర్నమెంట్ పోయింది. చిన్న పని, అది కూడా ఎవరు అడగలేదండి. సంగం బ్యారేజ్ నుంచి వాటర్ లైన్ ఏమని ఎవరు అడగల. ఇలా అనేక కార్యక్రమాలు నెల్లూరు చేశాం. అన్నా క్యాంటీన్స్, ఏడు అన్నా క్యాంటీన్స్ పెట్టించారు. ఉదయాన్నే పేదలు నిరుపేదలు వర్కకు పోయేటప్పుడు ఇంట్లో వండట్టుకుని అది తీసుకోపోవటం ఇబ్బంది అవుతుందని చక్కగా అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలకి పెట్టాం. ఈ రాష్ట్రంలో రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేస్తున్నారు రోజు. అట్లాంటి అన్నా క్యాంటీన్స్ని మూసేశాడు జగన్మోహన్ రెడ్డి. అది మరీ దారుణం. పక్క రాష్ట్రంలో అమ్మా క్యాంటీన్స్ ఉన్నాయి తమిళనాడులో, స్టాలిన్ వస్తే ముయిలా బ్రహ్మాండంగా కంటిన్యూ చేస్తున్నారు. కర్ణాటకలో ఇందిరా క్యాంటీన్స్ ఉన్నాయి, ఏ ప్రభుత్వం వచ్చినా కంటిన్యూ చేస్తుంది. కానీ ఈ రాష్ట్రంలో అన్నా క్యాంటీన్స్ మూసేసింది వైఎస్ఆర్సీ ప్రభుత్వం. ఇలా అనేకవి. ఏసీ బస్ స్టాండ్లు పెట్టమని ఎవరు అడగల, నెల్లూరులో కారు పెట్టించారు. ఇవన్నీ చేయడానికి కారణం ఏంటంటే ఒకటే నేను చెప్తున్నాను, నేను అమరావతి రాజధానికి మంత్రిగా ఉన్నా. అమరావతి రాజధాని డెవలప్ చేయడానికి అనేక దేశ విదేశాలు తిరిగా, చైనా, జపాన్, రష్యా, అదేవిధంగా అష్కాబాద్, ఇలా అనేక దేశ విదేశాలు తిరిగా. అక్కడ మున్సిపాలిటీస్ చూసా, అక్కడ పార్కులు చూసా, అక్కడ మెట్రో సిటీస్ ఎలా చేశారో చూసా.
ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు అడిగాను, సార్ అనేక దేశ విదేశాల్లో మున్సిపాలిటీస్, మున్సిపల్ కార్పొరేషన్ చూశాను, బ్రహ్మాండంగా డెవలప్ చేశారు, నాకు నెల్లూరుకి మోడల్గా చేస్తా, నాకు ఫండ్స్ స్పెషల్ ఫండ్ ఇవ్వమంటే ఐదు వేల రెండు వందల అరవై కోట్లు ఇచ్చారు యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు. దాంతో నెల్లూరులో అనేకమైన చేశాను. ఇవన్నీ కూడా నన్ను ఎవరు అడగలేదండి. పేదల నిరుపేదలకి చక్కటి ఇల్లు ఉండాలని నలభై మూడు వేల ఇల్లు శాంక్షన్ చేశారు. అన్ని ఇళ్ళు శాంక్షన్ చేయమని ఎవరు అడగల. ఆ రోజు అధికారులు అడిగాను, నెల్లూరులో పేదల నిరుపేదలకి ఎంతమందికి ఇల్లు కావాలంటే నలభై మూడు వేలు ఇల్లు కావాలన్నారు. వెంటనే అధికారులు శాంక్షన్ చేశాను. ఈ రాష్ట్రంలో పదకొండు లక్షల ఇల్లు శాంక్షన్ చేశాను మంత్రిగా. ఇల్లు నిర్మించే శాఖ కూడా ఆ రోజు మంత్రిగా మంత్రి ముఖ్యమంత్రి నాకు ఇచ్చారు. ఈ విధంగా చేయడానికి కారణం మీ అందరికీ చెప్తున్నాను. రెండు వేల పద్నాలుగులో నేను ఎక్కడా కంటెస్ట్ చేయలా, ఈ రాష్ట్రంలో ఎక్కడా కంటెస్ట్ చేయలా. నేను తెలుగుదేశం పార్టీకి ఇరవై ఏళ్ళు సేవ చేస్తున్నాను. రెండు వేల పద్నాలుగుకి రెండు వేల పద్నాలుగులో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మూడు జిల్లాలకి నన్ను ఇన్ఛార్జిగా ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అపాయింట్ చేశారు. నాలుగు నెలలు అక్కడ వర్క్ చేశాను. ముప్పై నాలుగు సీట్లు ఉంటే అందులో ఇరవై ఐదు తెలుగుదేశం పార్టీ గెలుచుకున్నది. ఎలక్షన్ అయిన తర్వాత రిజల్ట్స్ వచ్చే ముందు ఆ రోజు పార్టీ అధినేత, ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అడిగారు, క్యాబినెట్లోకి వస్తామని రమ్మని ఆహ్వానించారు. నీలాంటి విద్యావంతులు రావాలని ఆహ్వానించడం, ఆ రోజు అమరావతి రాజధాని కట్టే బాధ్యత నాకు ఇచ్చారు, ఇల్లు కట్టే బాధ్యత నాకు ఇచ్చారు, మున్సిపల్ శాఖ బాధ్యత నాకు ఇచ్చారు, స్వచ్ఛాంధ్ర బాధ్యత నాకు ఇచ్చారు, అన్నా క్యాంటీన్స్ బాధ్యత నాకు ఇచ్చారు, అనేక పోర్ట్ఫోలియోలు ఇచ్చారు. అయితే రాష్ట్రంలో నూట పద్నాలుగు మున్సిపాలిటీలు చేశా. కానీ నేను పుట్టి పెరిగింది నెల్లూరులో, పుట్టి పెరిగింది నెల్లూరు గడ్డ మీద ఒక పేద కుటుంబంలో పుట్టా. మా నాన్నగారు ఒక ప్రైవేట్ బస్ కండక్టర్, ఆయన చదువుకున్నది ఎనిమిదో తరగతి. మా అమ్మగారు ఏలు ముద్ర చదవాల. అయితే నన్ను చక్కగా చదివించారు, చక్కగా చదివా. ఈరోజు భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఆరు లక్షల మంది విద్యార్థులు ఈరోజు ఇన్స్టిట్యూషన్లు చదువుతున్నారు. యాభై వేల మంది ఎంప్లాయీస్, అంటే యాభై వేల మంది ఎంప్లాయీస్ ఈరోజు ఒకటో తేదీ జీతం తీసుకుంటూ నారాయణ ఇన్స్టిట్యూషన్లో వర్క్ చేస్తున్నారు. అంటే యాభై వేల కుటుంబాలు ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్లో బతుకుతున్నాయి. ఇలా ఒక పేద కుటుంబంలో పుట్టి ఈ భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో ఇన్స్టిట్యూషన్స్ డెవలప్ చేసి ఈ రాష్ట్రానికి ఒక మంత్రి, అంతేకాకుండా అమరావతి రాజధాని కట్టే శాఖ నాకు ఆ రోజు ముఖ్యమంత్రి ఇచ్చారు.
మున్సిపల్ శాఖ, అనేక శాఖలు చేస్తున్న నేను పుట్టిన గడ్డకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగా, నెల్లూరుని ఒక మోడల్ సిటీగా చేస్తాను, నాకు స్పెషల్ ఫండ్స్ ఇవ్వమంటే ఐదు వేల రెండు వందల అరవై కోట్లు ఇచ్చారు. నన్ను ఎవరు అడగలేదు, నెక్లెస్ రోడ్ చేయమని ఎవరు అడగలా, ఎవరికి ఆలోచన కూడా లేదు. హైదరాబాద్ నగరంలో నెక్లెస్ రోడ్ ఉంది, మనకు స్వర్ణాల చెరువు ఉంది, మన స్వర్ణాల చెరువుకి ఎందుకు చేసుకోకూడదని నేను నెక్లెస్ రోడ్ని తీసుకొచ్చాను. ఫస్ట్ ఫేజ్ అయింది, ఇంకా రెండు ఫేజులు వర్క్ చేయాలి. అది పూర్తయితే హైదరాబాద్ మహానగరంలో నెక్లెస్ రోడ్డు ఎలా ఉందో అదే విధంగా ఇక్కడ తయారవుతుంది. బారాషహీద్ దర్గా నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గల దర్గా, ఎవ్వరు ఏమి చేయలే. అక్కడే లారీలు కడుక్కునేవాళ్ళు, అక్కడే యూరిన్, అక్కడే టాయిలెట్. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా చేశాం. రెండు వేల పద్నాలుగులో నాలుగు లక్షల మంది రొట్టెల పండుగకు వస్తే రెండు వేల పంతొమ్మిదికి ఇరవై లక్షల మంది అక్కడికి వచ్చారు. ప్రభుత్వం రాగానే నా ఫస్ట్ టార్గెట్ ఆ పేదలకి ఆ నలభై మూడు వేలు ఇవ్వటం, అవసరమైతే ఇంకొక పదివేలైనా ఇరవై వేలైనా శాంక్షన్ చేయించాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అంత ఇల్లు కట్టడానికి కూడా ఒక కారణం ఉంది. నెల్లూరులోని హరినాథపురంలో పుట్టి పెరిగా. నేను ఒక పేద గుడిసెలో పెరిగా. ఎంఎస్సి దాకా చదివింది ఒక తాటాకుల గుడిసెలో, ట్యూషన్ స్టార్ట్ చేసింది తాటాకుల గుడిసెలో. నా దగ్గర ఫస్ట్ స్టూడెంట్ ఆనం రమణారెడ్డి, మీరందరూ సోషల్ మీడియాలో చూస్తుంటారు. ఆనం రమణారెడ్డి ఫస్ట్ స్టూడెంట్. వాళ్ళందరికీ చదువు చెప్పింది తాటాకుల గుడిసె హరినాథపురంలో. తర్వాత రేకులు, తర్వాత బిల్డింగ్లు, కష్టంతో ఈరోజు భారతదేశం మొత్తం ఇదిగా. సో ఒక పేద పుట్టుకలో పుట్టి ఒక తాటాకుల గుడిసెలో పెరిగాను. నాకు తెలుసు ఆ బాధ. వర్షం వచ్చినప్పుడు వర్షాకాలం పైనుంచి నీళ్లు కారుతుంటే పళ్ళాల్లో నీళ్లు పెట్టి బయటేసిన రోజులు ఉన్నాయి. అందుకనే ఏ పేదవాడు కూడా అటువంటిది అనుభవించకూడదని షీర్వాల్ టెక్నాలజీతో ఇల్లు కట్టాను. ఇలా ఈరోజు నెల్లూరు నగరానికి మీ ఎవరిని ఓటు అడగకుండా నేను సేవ చేశాను. సాధారణంగా ఒక కార్పొరేటరు ఒక దగ్గర కంటెస్ట్ చేసి గెలిస్తే ఆ కార్పొరేటర్ బాధ్యత ఆ వార్డులో ప్రజా సమస్యలు. అదేవిధంగా ఒక ఎమ్మెల్యేగా ఒక కాన్స్టిట్యున్సీలో కంటెస్ట్ చేసి గెలిస్తే ప్రజలు ఓటు అడిగి ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజల యొక్క ప్రజా సమస్యలు ఆ ఎమ్మెల్యే యొక్క బాధ్యత. ఈరోజు నేను డైరెక్ట్గా కంటెస్ట్ చేస్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. ఆయన కూడా రాజకీయాలకి నాలాగానే వచ్చారు. మేము డబ్బు కోసం రాలేదండి ఇద్దరం. ఆయనకైతే దేశ విదేశాల్లో ఉన్న వ్యాపారాలు, డబ్బు కోసం అయితే ఇన్స్టిట్యూట్ ఇక్కడ రావలేదు. మా ఇన్స్టిట్యూషన్స్ చేసుకుంటే బ్రహ్మాండంగా డబ్బులు వస్తాయి. కేవలం ప్రజాసేవ చేయడానికి వచ్చాం.
ఎడ్యుకేషన్లో ఎంతో సేవ చేశా. ఎడ్యుకేషన్లో చేయగలిగింది చదువు విషయంలోనే. అదే ఒక మంత్రి ఎమ్మెల్యే అయితే అనేక యాంగిల్లో సేవ చేయొచ్చని నేను వచ్చాను. పేదలకు ఇల్లు కట్టచ్చు, రోడ్లు వేయచ్చు, పార్కులు కట్టచ్చు, అన్నా క్యాంటీన్స్ కట్టచ్చు, ఇట్లా అనేకం చేయొచ్చు అనే ఉద్దేశంతో వచ్చాను. అది చేసి చూపించా. కానీ ఆ రోజు నేను ఓట్లు అడగల. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒకటే చెప్పారు, నేను వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎంతో సేవ చేశాను, కానీ అక్కడ నాకు రికగ్నైజేషన్ లేదు, నన్ను ఎవరు రికగ్నైజ్ చేయటంలా, అవమానిస్తున్నారు, నాకు గౌరవం కావాలా, నాకు డబ్బు అవసరం లేదు నారాయణ, తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు నీకు గౌరవిస్తున్నారు, ఆయన దగ్గరికి పోవాలంటే నీకు ఇంటర్వ్యూలు అవసరం లా, డైరెక్ట్గా వెళ్తావు, నువ్వు చక్కగా నెల్లూరు డెవలప్ చేసి నెల్లూరు ప్రజ నెల్లూరు ప్రజల గుండెల్లో నిలిచిపోయావు. నేను కూడా ఒక ఎంపీగా కంటెస్ట్ చేసి తెలుగుదేశం పార్టీలో గెలిచి ఒక ఎంపీగా ఆ యొక్క నెల్లూరు పార్లమెంటుకి నీలాగా సేవ చేసి ప్రజల గుండెల్లో ఉండాలని అందుకే నేను వస్తున్నానన్నారు. వెంటనే చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకుపోయాము. ఆయన వెంటనే జాయిన్ అయ్యారు. ఈరోజు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. మీ అందరిని ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, ఏ రాష్ట్రం అయినా ఏ నగరం అయినా డెవలప్ కావాలంటే రాష్ట్రం నుంచి కొంత ఫండ్స్ వస్తుంటాయి, కేంద్రం నుంచి ఫండ్స్ వస్తుంటాయి. ఆయన ఎంపీగా గెలిపిస్తే కేంద్రం నుంచి ఆయన షేర్ తీసుకొస్తారు, ఎమ్మెల్యేగా నన్ను గెలిపిస్తే రాష్ట్రాన్ని తీసుకొస్తాం. ఖచ్చితంగా ఈ యొక్క నెల్లూరు నగరాన్ని భారతదేశంలో నెంబర్ వన్ నగరంగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటుని మా ఇద్దరి కేసు గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.